Hello, welcome to Mamma's Yummy food. ఇవాళ ఎప్పుడు లేని డిఫరెంట్ ఫుడ్ ట్రై చేద్దాం. డిష్ వెరైటీగా మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నా. ఇప్పుడు పిల్లలు ఇష్టపడే Korean noodles. అదేంటిది చూడవచ్చు బట్టి Chandu, rice paper with Korean noodles తోని. ఓకేనా?
యా, రైస్ పేపర్తో మనం Topoki ట్రై చేస్తున్నాం.
వావ్, ఈ రైస్ పేపర్లు అక్కడ రైస్ తినరు కాబట్టి ఇట్లా పేపర్స్ తయారు చేసుకుంటారు. మనం రైస్ తింటాం,
అక్కడ కూడా స్టిక్కీ రైస్ తింటారు మమ్మీ,
చాలా తక్కువ. అట్లా తింటే మనకు కూడా షుగర్స్ రావు అసలు యాక్చువల్లీ చెప్పాలంటే. చూసిండ్రా రైస్ పేపర్, దీన్ని ఇలా వాటర్లో డిప్ చేసుకొని లైట్గానే, ఎక్కువసేపు డిప్ చేయొద్దు.
చాలు. ఇంకొక రోల్ కూడా పెట్టేసి
డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇది కన్జ్యూమ్ చేస్తాం కదా. వావ్ వావ్, మంచిగా స్టిక్ అయిపోతుంది. 2 ఇంచెస్ మందం కట్ చేసుకుందాం.
మన Topoki రెడీ.
ఓకే, ఇది కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఫోల్డ్ చేసుకుందాం. Mamma's Yummy food special ఇప్పుడు మా కూతురు చేస్తుంది, చాలా మంచిగా చేస్తా అని చెప్పేసి ఫోల్డ్ చేస్తాను. చూద్దాం, ఏదైనా కూడా చేస్తా అంటే తెలుస్తుంది కదా. చెప్పడం ఈజీ, చేయడమే కష్టం.
Blah blah blah. Done.
ఎట్లొచ్చింది?
బాగా వచ్చింది చూడు, నో గ్యాప్.
నో గ్యాప్, కరెక్టే. నేను చేసిన దాంట్లో ఇంత గ్యాప్ వచ్చింది, డిఫరెన్స్.
చూడు డిఫరెన్స్ చూడు.
ఓకే, ఈ విధంగా చేసుకోవాలండి.
నెక్స్ట్ మమ్మీ వాళ్ళ కోడలు మా వదిన చేస్తుంది.
ట్రై చేయి బేబీ, ట్రై చేయి.
Try.
నా ఇంకొంచెం టైం పడుతుంది.
But actually you only did better.
Yes, thank you, all the best. నీ గ్యాప్ వస్తుందో లేదో చూద్దాం ఇప్పుడు. నైస్.
వచ్చింది.
Wow, same as it is, అత్తా కోడలు సేమ్.
లేదు లేదు, గ్యాప్ రాలేదు, మధ్యలో బాగుంది.
బాగుందా? ఒకసారి చూపెట్టండి కెమెరాకి,
వచ్చింది.
కొంచెం
కెమెరాకి చూపెట్టు.
ఎస్, నేనే విన్ అయితే.
యా యా, సేమ్, అత్తకు దగ్గ కోడలు.
ఇప్పుడు నేను మూడు చూపిస్తా. ఇదిగో, ఇది వదినది, ఇది మమ్మీది, ఇది నాది.
వావ్, నువ్వే విన్ నేను.
నేనే విన్.
నీ తక్కువ వచ్చింది.
ఓకే, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా?
సో ఇప్పుడు మనం 2 flavours of ramen cook చేసుకుంటున్నాం. Buldak hot chicken flavour, cheese chicken flavour ramen, and this is black bean noodles.
జింజాంగ్
<laughs> Jajangmyeon, Samyang రెండు.
హాట్ చికెన్, ఇది కూడా చికెనే flavour.
Okay, now let's keep rice papers into the water.
కొంచెం వాటర్ వేడి చేసి పెట్టుకున్నాము, ఎందుకంటే వీడియోకు లేట్ కావద్దు, మాకు Dinner టైం కూడా అవుతుంది. అందుకని ఫాస్ట్ ఫాస్ట్ కావాలని చెప్పేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. 2 ఫ్లేవర్స్ కాబట్టి 2 బౌల్స్లో వాటర్ హీట్ చేసి పెట్టుకున్నాము.
ఓకే, ఒక 3 minutes ఇవి బాయిల్ కానిద్దాం.
ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క వెరైటీ Noodles. వదిన ఉన్న ఆడబిడ్డ పూనుకొని చేస్తాను, టేస్ట్ నేను చేస్తా తర్వాత ఎట్లుంటుందని. ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాక పేపర్ కవర్ వెనకాల ఏమున్నది, ఇంగ్రీడియంట్స్ ఏంటి, how to make preparation అని నా బిడ్డ చదువుతుంది. ఇట్లుంటుంది అన్నట్టు.
Long long noodles.
చల్ల చల్లని క్లైమేట్లో ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే హాయిగా ఉంటుందండి.
కానీ మా మమ్మీ తిన్నదట, ఓన్లీ మా ఇద్దరికట.
అవును,
వీడియో మాత్రం బాగుంటుందని చెప్తాను.
ఏం చేయండి, ఎంత ఉడికినా కూడా మెత్తగావా?
మంచిగా బాగుంటుంది విత్ టెక్స్చర్.
రామెన్ నూడిల్సా, సామియాంగ్ Noodles. ఈ ప్యాకెట్స్ జజంగ్ హాట్ చికెన్ ఫ్లేవర్ రామెన్లో వచ్చినాయి.
అయింది నీది కూడా.
సేమ్ యాజ్ it is దాంట్లో కూడా ఇలాంటి ప్యాకెట్స్ వచ్చినాయి, కాకపోతే కొంచెం ఫ్లేవర్ వేరే ఉంటుంది.
సో ఇప్పుడు మనం డ్రైన్ చేస్తున్నాం remaining water. Yeah, fine.
ఉంచుకోవాలి కదా వాటర్,
ఎస్,
కాకపోతే వాటర్ ఇంక కొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే ఈ వాటర్ పోసుకోవడానికే ఇలా పోసాను అన్నట్టు. ఇందులో డ్రైన్ చేసుకున్నాం.
yeah,
next ఇవి కూడా డ్రైన్ చేసుకున్నాం.
wow, super ఉన్నాయి రైస్ కేక్స్.
ఫస్ట్ ఇద్దరు రెడ్ సాస్ తీసుకున్నారు, ఫుల్ స్పైసీ స్పైసీ ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మీరు ఇద్దరు ఆహా ఒకటేసారి
దీని కలర్లు ఎంత ఆసమ్ ఉందో.
ఓ చూడు డైరెక్ట్ టేస్ట్ చేస్తారు. ఇలా టేస్ట్ చేసిన తర్వాత అదే అన్నట్టు సౌండ్స్. ఇప్పుడు కొన్ని వాటర్ తాగాలి. ఎట్లుంది టేస్ట్?
దాంట్లో అసలు సాసే రావట్లేదు.
వచ్చింది, బాగుంది కదా? కానీ మంచి ఫ్లేవర్ ఉన్నాయి.
రెండు బాగున్నాయి, రెండు ఆసమ్ ఉన్నాయి.
Wow, nice Korean feels కదా.
ఇంకొకటి ప్యాకెట్ వేయరా?
వేస్తాం వేస్తాం.
వేసేయండి. ఇంకా ఇక్కడ చూసే ఆడియన్స్ కూడా వెయిట్ చేయలేకపోతున్నారు, లాస్ట్ ఫైనల్ లుక్ ఎట్లుంటుంది అని చెప్పేసి.
సూపర్.
స్మెల్ అంటే మీకు రాదులేండి, లుక్ కోసం మాత్రం చూడండి కంపల్సరీగా.
ఇది కొంచెం
ఏమున్నాయి అందులో చందు?
డిహైడ్రేట్ వెజిటేబుల్స్ ఉన్నాయి, చీజ్ పౌడర్ కదా.
ఓకే, నీ దాంట్లో శైలత?
చీజ్ పౌడర్ ఉంది.
ఓకే,
ఓ షట్, ఇది యాక్చువల్గా Noodles బాయిల్ అయ్యేటప్పుడే వేయాలి, బట్ it's okay, చల్తా.
బాయిల్ వేసేటప్పుడు ఇది వేయాలి. ఎన్నున్నాయి చందు అసలు అందులో? చీజ్ పౌడర్ మొత్తం అది ఫైనల్గా వేయాలి.
Yeah, cheese powder and seaweed.
సీవీడా? ఓ,
సీవీడ్తో rice papers కూడా ఉంటాయి కదా, సీవీడ్ పేపర్స్ కూడా బాగుంటాయి టేస్ట్.
Cheese powder వట్టే టేస్ట్ బేబీ, మస్తు టేస్ట్ ఉంటుంది. అవునా, నాకు అసలు నచ్చదు, ఒకసారి ట్రై చేసిన.
సీవీడ్ అంటే ఏంటి చెప్పు? నాచు.
యా,
నాచు స్మెల్ ఎట్లుంటుంది? నీచు నీచు ఉంటుంది.
వావ్,
అంటే డైరెక్ట్ సీ పేపర్ కన్జంప్షన్ కాదు, నార్మల్ సుషీతో.
ఓ కాలింది.
ఓహో, స్టవ్ ఆఫ్ అయిపోయింది. రెండు Noodles కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది.
So now let's serve our ramen with Topoki. Ola.
కింద చేయగలుగుతా, జాగ్రత్త.
Yeah,
wow, look మాత్రం అట్లనే ఉందండి.
I want some rice cakes. Yeah, it's done.
Wow, Dinner time కూడా అయిపోయింది, అందుకే అసలు వెయిట్ చేయలేకపోతున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకొని తినడమే. వావ్, మీరు వెయిట్ చేయలేకపోతున్నారని నాకు తెలుస్తుంది. చూయి చూయి ఉంటాయి కావచ్చు కదా చందు పేపర్.
Yes, our two ramen bowls are ready.
Wow, మీరు కూడా ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఆర్డర్ చేసుకొని వెయిట్ చేయకుండా తినేసేయండి.
Thanks for watching.
Bye bye.
Bye bye. ఇట్లాంటి వెరైటీ వెరైటీ మంచి కంటెంట్స్ కావాలంటే
మీరేం చేయాలి? Mamma's Yummy food subscribe చేసుకోవాలి.
subscribe చేయాలి. Bye guys.